Welcome to our channel Harikachanduvlogs. So ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో వచ్చేసాను నేను. మన వీడియోస్ లెంత్ అయితే తగ్గించేసానని చెప్పాను కదా, అందుకని ఇట్లా షార్ట్గా రెసిపీస్ ఏదైనా చిన్న వ్లాగ్ 5 to 10 minutes అంతే అనమాట. అంతకన్నా ఎక్కువ లెంత్ అయితే పెట్టదలుచుకోలేదు ఇంకా నేను. సో ఈరోజు ఏంటి అంటే మల్టీగ్రెయిన్తో మనం గారెలు అయితే వేసుకుందాము. మల్టీగ్రెయిన్స్ అన్నీ నానబెట్టేసాను, తినే వరకు తిన్నాం పచ్చిగా, బట్ ఇంకా కొన్ని మిగిలిపోయాయి అన్నమాట. వాటితోని గారెలు అయితే చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఫస్ట్ గారెలు వేయడానికన్నా ముందే మనం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత వేడివేడిగా గారెలు తినేసేయచ్చు. అందుకని దానికి కాంబినేషన్గా టమాటో ఎండుమిర్చి చట్నీ అయితే చేస్తున్నాను. సో చందుకి ఈ చట్నీ ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడైనా ఇట్లా రోటి పచ్చడిలాగా ఫీల్ రావాలి అంటే పచ్చిమిర్చి అవాయిడ్ చేసేసి ఎండుమిర్చి వేసేస్తాను, అప్పుడు కొంచెం మనకి రోటి పచ్చడిలాగా ఉంటుంది. సో ఫస్ట్ ఏం చేశానంటే కడాయి తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను, సగం క్యారెట్ ఇందులో వేసాను అనమాట. సగం క్యారెట్ మళ్ళీ గారెల్లోకి వేసుకున్నాను. సో అట్లా బ్యాలెన్స్ చేశాను అది. ఒక 2 టమాటాలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అందులో వేసేసాను అనమాట. సో ఇంకా అవి మగ్గుతూ ఉంటాయి. యాక్చువల్గా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గా చేశాను, 10:30కి చేశాను అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, ఆ తర్వాత కూర్చొని వీడియో ఎడిటింగ్ చేశానండి. ఈరోజు దివాళీ డెకరేషన్ ఐటమ్స్కి సంబంధించి ఒక వీడియో పెడదాం అనుకున్నాను, బట్ అస్సలు ఎంత ట్రై చేసినా అది ఎడిటింగ్ అవ్వలేదు. దగ్గర దగ్గర 1.5 అవర్ షూట్ చేసాం మేము ఆ వీడియోని. దాన్ని కంప్రెస్ చేసి ఒక 30 మినిట్స్కి నేను తీసుకొని రావాలి అంటే ఎన్ని కట్ చేసుకుంటూ వెళ్ళాలి చూడండి. సో అది చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా 10:30 అయ్యాక చందు ఆకలి వేసేస్తుందంటే అప్పుడు ఆ వీడియో ఎడిటింగ్ పక్కన పెట్టేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. సో ఇప్పుడు ఆ వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో పెట్టేసిన తర్వాత ఆ లైట్స్కి సంబంధించిన వీడియో ఎడిట్ చేసేసి రేపు పెట్టేస్తానండి. రేపటి వీడియో మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి, ఎందుకంటే దివాళీకి సంబంధించి మీకు లైట్స్ ఒక 500 రూపీస్లోనే మంచివి అండి. 99, 129 అట్లా ఆ విధంగా ఉన్నాయి ప్రైజెస్. చాలా బాగున్నాయి అసలు. బయట ఆన్లైన్ ప్రైజెస్తో కంపేర్ చేస్తే సగం కన్నా తక్కువకు వస్తున్నాయి. ఒక షాప్ షూట్ చేసాం అనమాట బేగం బజార్లో. సో రేపు రిలీజ్ చేస్తాను. దివాళీకి చాలా యూజ్ అయ్యే వీడియో అదైతే. హోప్ దానికి మంచి వ్యూస్ వస్తాయి అనుకుంటున్నాను నేను. సో ఇంకా టమాటో, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర అన్నీ మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారబెట్టేసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే ఆలస్యం అనమాట. ఇక్కడ మిక్సీ పట్టడం కోసం నేను అగారో నుంచి మిక్సర్ గ్రైండర్ అయితే తీసుకున్నాను. ఇది మోడల్ వచ్చేసి గ్రాండ్ అండి, చాలా బాగుంది. దీంట్లో 2 జార్స్ వస్తాయి మనకి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పెద్ద జార్ వచ్చేసి 3 లీటర్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి 1 లీటర్ది. సో మనకి మినిమం ఈ సైజు ఉంటే దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఇది వచ్చినప్పటి నుంచి ఈ 3 లీటర్స్ స్టెయిన్లెస్ స్టీల్ జార్ ఉంది చూసారా, అదే వాడుతున్నాను అనమాట. నాకు అంతకుముందు ఉన్న మిక్సీలో నాకు అది ప్రాబ్లం అయ్యేది, చిన్న జార్స్ ఉండేదన్నమాట. దాంట్లో మనం దోశ పిండి అట్లా పట్టుకున్నప్పుడు 2-3 సార్లు వేయాల్సి వచ్చేది. బట్ దీంట్లో మనం 1 కేజీ అయినా కూడా, 1 కేజీ మినప్పప్పు అయినా కూడా ఒకేసారి వేసేయచ్చండి, మంచిగా పట్టేస్తుంది. బాగుంది. ఇది నాకు బడ్జెట్ ఫ్రెండ్లీగానే వచ్చేసింది. దీనికి 6 ఇయర్స్ వారంటీ కూడా ఉందన్నమాట. మనకి ఒకటేమో 3 లీటర్స్ స్టెయిన్లెస్ స్టీల్ జార్ వస్తుంది, ఒకటేమో 1 లీటర్ స్టెయిన్లెస్ స్టీల్ జార్ వస్తుంది. రెండింటికి లిడ్స్ వస్తాయి. అండ్ ఇది మెయిన్ యూనిట్, స్పేస్ కూడా ఎక్కువగా ఆక్యుపై చేయదు. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అనుకుంటే చెక్అవుట్ చేసేయండి.
సో దీంట్లో మనకి స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయి, 3 స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయి. అలాగే 100% కాపర్ మోటార్ కూడా ఉంటుంది దీంట్లో. మిక్సీ ఏంటి హారిక ఇంత పాతగా ఉంది ఇప్పుడు రివ్యూ చేస్తున్నావు అని చెప్పి మీకు అనిపించవచ్చు. ఇది తీసుకొని నేను దగ్గర దగ్గర 2 మంత్స్ అట్లా అవుతుంది, బట్ రివ్యూ చేయడం మర్చిపోయాను అనమాట. సో ఈరోజు ఎలాగో ఈ రెసిపీ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగుందండి. నేను ప్రోడక్ట్స్ అందుకే రాగానే వెంటనే రివ్యూ చేసేస్తాను. మళ్ళీ వాడడం స్టార్ట్ చేసామంటే అవి అందులో కలిసిపోతాయి. డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా ఏవైనా అంతే అనమాట. మనం ఒక 2-3 సార్లు వేసుకున్న తర్వాత అసలు అది రివ్యూ చేయాలి, అది కొత్త డ్రెస్ అనే ఫీలింగ్ ఉండదు కదా మనకు. అట్లా రివ్యూస్ కూడా అలా పెండింగ్ అయిపోతూ ఉంటాయి. ఇది ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి రివ్యూ అయితే చేశాను. సో ఇంకా మన టమాటో ఎండుమిర్చి చట్నీ అయితే రెడీ అయిపోయింది. అండ్ గారెలకు వచ్చేసి శనగలు నానబెట్టాను. శనగలు, మినపప్పు, కాబోలి శనగలు, రాజ్మా, పెసర్లు, బొబ్బర్లు ఇవన్నీ ఈక్వల్ రేషియోలో తీసుకొని ముందు రోజు నైట్ నానబెట్టేసుకుంటాను అనమాట. ఏం లేదండి, చిన్న టీ గ్లాస్ తీసుకుంటాను నేను. అవి కొన్ని అవి కొన్ని కలిపేస్తే మాకు ఒక 1.5 కప్ అయితే చాలు. అన్నీ కలిపేసి 1.5 కప్ గ్రెయిన్స్ అయితే చాలన్నమాట. మంచిగా ఒక 8 గారెలు అవుతాయి, చెరొక 4 తినేస్తాం అంతే. సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. ఇంకా ఈరోజు బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. హెవీ ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉండదు. మనము మల్టీగ్రెయిన్స్తో ఇట్లా గారెలు ఏమైనా తింటే మనకి హెవీ ఫుడ్ తిన్న అంటే ఆయిల్ ఫుడ్ తిన్నట్టు అనిపించదు అనమాట. బాగుంటుంది. సో ఇంకా గారెలు అయితే వేసేసాను. ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్ పెట్టేస్తాను అనమాట. అప్పుడు లోపల మంచిగా కుక్ అవుతుంది. మామూలుగా మనకి మినప్పప్పుతో శనగపప్పుతో అట్లా గారెలాగా వేస్తూ ఉంటారు కదా, ఇట్లా మల్టీగ్రెయిన్స్ యూజ్ చేసి ఎంతమంది చేస్తారు బ్రేక్ఫాస్ట్ అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్కే కాదండి, స్నాక్స్కి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా గారెలు అయితే రెండు వైపులా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇంకా ప్లేట్లోకి తీసుకొని తినడమే ఆలస్యం అనమాట. సో ఇట్లా డీప్ ఫ్రైస్ ఏం చేసినా కూడా నేను టిష్యూ పేపర్స్ పైన వేస్తాను, బట్ అయిపోయాయి. ఆన్లైన్లో చూడాలి, ఆర్డర్ చేయాలి. ఎప్పుడు చేద్దామన్నా గుర్తుండట్లేదు. 1 మంత్ పైనే అయిపోయింది టిష్యూస్ అయిపోయి. సో ఇంకా టమాటో ఎండుమిర్చి చట్నీ ప్లస్ మల్టీగ్రెయిన్ గారెలు, అద్దరిపోయే కాంబినేషన్. మంచిగా తినేసి ఎంజాయ్ చేశాను నేను. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. ఇంకొక వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.